కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు భారీ ఉపశమనం లభించనుంది. నరేంద్ర మోదీ ప్రభుత్వం అతి త్వరలో ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయబోతుంది. నెలల తరబడి ఊహాగానాలు, దీర్ఘకాల నిరీక్షణకు ముగింపు పలుకుతూ ఎనిమిదో కేంద్ర వేతన సంఘం త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు ధృవీకరించింది. కమిషన్ ఏర్పాటుతో పాటు పాత పెన్షన్ పథకం పునరుద్ధరణపై కూడా చర్చలు జరగనున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు ఎనిమిదో వేతన సంఘం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఎనిమిదవ కేంద్ర వేతన సంఘంపై కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలతో చర్చిస్తుందని తెలిసింది. ఈ కమిషన్ ఏర్పాటుకు సంబంధించి త్వరలో ప్రకటన వెలువడే అవకాశం ఉంది. నివేదిక ప్రకారం గత నెలలో National Federation of Government Employees ప్రతినిధి బృందం కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ను కలిసింది. ఎనిమిదో వేతన సంఘం ప్రకటన త్వరలోనే వస్తుందని కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ ఉద్యోగి ప్రతినిధులకు హామీ ఇచ్చారు. అలాగే ఓపీఎస్ పునరుద్ధరణపై చేర్చేందుకు పెన్షన్ కార్యదర్శితో సమావేశం కూడా ఏర్పాటైంది. అలాగే ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు కూడా పెరిగాయి. ఈ సమావేశంలో ప్రతినిధి బృందం అనేక ప్రధాన అంశాలను లేవనెత్తుతూ వివరణాత్మక మెమోరాండంను సమర్పించింది. అందులో ముఖ్యంగా ఎనిమిదో వేతన సంఘాన్ని త్వరగా ఏర్పాటు చేయాలని, జాతీయ పెన్షన్ వ్యవస్థ ఎన్పిఎస్, ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్లను రద్దు చేయాలని, పాత పెన్షన్ పథకం ఓపీఎస్ పునరుద్ధరించాలని, కోవిడ్-19 సమయంలో ఆగిపోయిన 18 నెలల డిఏ వాయిదాలను చెల్లించాలని కోరారు. అంతేకాదు, కారుణ్య నియామకం, కేడర్ రివ్యూ, రెగ్యులర్ జేసీఎం సమావేశాల అంశాన్ని కూడా లేవనెత్తారు. ఈ సమావేశంలో మంత్రి జితేంద్ర సింగ్ ఎనిమిదో వేతన సంఘం త్వరలో ఏర్పాటు చేయబడుతుందని హామీ ఇచ్చారు. ఉద్యోగుల డిమాండ్లను పరిశీలిస్తున్నామని ఆయన అన్నారు. ముఖ్యంగా పెన్షన్కు సంబంధించిన అంశాలను పెన్షన్ కార్యదర్శితో వెంటనే చర్చిస్తామన్నారు. ఇక దేశంలో ప్రతి 10 ఏళ్లకు ఒక కొత్త వేతన సంఘం ఏర్పాటు చేస్తారు. చివరగా ఏడవ వేతన సంఘం అమలుతో ఉద్యోగులు ప్రాథమిక జీతం, భత్యాలు, పెన్షన్లో భారీ మార్పు వచ్చింది. ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం ఉద్యోగుల ఆదాయాన్ని మరింత పెరుగుతుందని, ద్రవ్యోల్బణం ఒత్తిడిని తగ్గిస్తుందని భావిస్తున్నారు. ప్రస్తుత ఖర్చులు, బాధ్యతలను పరిగణలోకి తీసుకుంటే కొత్త వేతన సంఘం చాలా ముఖ్యమని ఉద్యోగులు చెబుతున్నారు. అలాగే ఈసారి కేంద్ర ప్రభుత్వం కొన్ని పాత చిన్న స్థాయి అలవెన్స్లను తొలగించవచ్చని అనేక నివేదికలు పేర్కొంటున్నాయి. ఇందులో travel allowance, special duty allowance, typing, clerical వంటి పాత అలవెన్సులు ఉండవచ్చు. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. వేతన నిర్మాణాన్ని సులభతరం చేయడమే ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తుంది. ఒకవేళ ఎనిమిదవ వేతన సంఘం అమలైతే ఉద్యోగులు ప్రాథమిక జీతం, పెన్షన్ రెండింటిలోనూ భారీ ప్రయోజనం పొందుతారు. అలవెన్సులు పెరుగుదలతో నెల నెల ఆదాయం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా పెన్షనర్లకు ఈ పథకం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం త్వరలో ఎనిమిదో వేతన సంఘాన్ని ప్రకటిస్తే లక్షలాది కుటుంబాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.